Audio Jungle.
Welcome to AP TV 10. Kurnool జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ శ్రీమతి శ్రీదేవి మరియు కర్నూలు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు ఎక్సైజ్ సిఐ భార్గవ్ రెడ్డి మరియు సిబ్బందితో కలిసి మంగళవారం నిర్వహించిన దాడుల్లో కోసిగి మండలంలోని కడిదొడ్డి గ్రామ సమీపంలో వల్లూరు క్రాస్ రోడ్డు వద్ద అక్రమ కర్ణాటక మద్యం తరలించే వారి వద్ద నుంచి 190 ML Original Choice Deluxe whisky tetra packets ని స్వాధీనం చేసుకోవడమైంది. ఈ అక్రమ కర్ణాటక మద్యందారులు కౌతాళం మండలంలోని వివిధ గ్రామాలకు ఈ అక్రమ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. వీటి విలువ మార్కెట్లో దాదాపు 6,650 రూపాయలు ఉంటుందని వారు తెలిపారు. ఈ కేసులో ముద్దాయిలు బోయ హనుమేష్, బోయగేరి వీధి, ఆదోని బోయ పద్మావతి వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం. ప్రజలు అక్రమంగా మద్యం తరలించే వాళ్ళని చూస్తే ఈ 9440902580కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వగలరని, అలా సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని వారు తెలిపారు. అదేవిధంగా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే కిరాణా జనరల్ స్టోర్స్ యజమానులు ఎవరైనా నాటుసారా తయారీదారులకు బెల్లం అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని కోసిగి ఎక్సైజ్ సిఐ భార్గవ్ రెడ్డి తెలిపారు. నాడు కిరాణా షాప్ యజమానులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటుసారాను పూర్తి స్థాయిలో అరికట్టడంలో భాగంగా అందరి సహకారం అవసరమని, కిరాణా షాప్లో ఎవరైనా 5 కేజీల బెల్లం కానీ అంతకన్నా ఎక్కువ కానీ విక్రయించినట్లయితే వారి వివరాలు సేకరించి ఎక్సైజ్ అధికారులకు తెలియజేయాలని ఆయన తెలిపారు. అలాగే ఏదైనా కిరాణా షాప్లో కానీ జనరల్ స్టోర్స్లో కానీ బెల్లం ఎక్కువ నిల్వ ఉన్నట్లయితే వారి సమాచారం తెలియజేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని, సమాచారం అందించిన వివరాలు గోప్యంగా ఉంచుతామని భార్గవరెడ్డి తెలిపారు. దాడులో ఎమ్మిగనూరు SI Karthik Sagar, head constables K Nagaraju, D Kishore Kumar, constables Munirangadu, Ravikumar, Janardhan రావులు పాల్గొన్నారు.
కర్నూలు డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి గారు మరియు కర్నూలు prohibition and excise superintendent Sudheer Babu sir గారి ఆదేశాల మేరకు మేము కర్ణాటక మద్యం గురించి గట్టి నిఘా ఏర్పాటు చేసి రాబడిన సమాచారం మేరకు దాడులు నిర్వహించడం జరిగింది. నిన్న రాత్రి కడిదొడ్డి గ్రామ సమీపంలోన ఒక వ్యక్తి అక్రమంగా మద్యం తరలిస్తున్నాడు అనే సమాచారం మేరకు దాడి జరిపినప్పుడు అతను ఆదోనికి చెందినటువంటి బోయ హనుమేషు. అతని నుంచి ఒక 94 అక్రమ టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీని స్వాధీనం చేసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి మార్నింగ్ టైమ్స్ లో కూడా మనకు అక్రమ మద్యం తరలించబడుతుంది అనే సమాచారం ఉండడంతో మళ్ళీ మేము ఈ రోజు మార్నింగ్ రైడ్ చేసినప్పుడు సేమ్ అదే కడిదొడ్డి అక్కడ బార్డర్ ఉండడం చేత అక్కడి వరకు కర్ణాటక వాళ్ళు ఏదో తీసుకొచ్చి వాళ్ళకి సప్లై చేస్తున్నట్లు సమాచారం ఉంది. అది ఎవరైంది ఇంకా విచారణలో తెలియాల్సి ఉంది. వాళ్ళు తెచ్చిచ్చినటువంటి దీన్ని వీళ్ళు ఒక్కొక్క సంచి తీసుకొని ఒక్కొక్క కేసు మద్యం చొప్పున చుట్టుపక్కల గ్రామాలకు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా సమాచారం ప్రకారం వీళ్ళు ఆదోని లిమిట్స్ కి తీసుకొని పోయి అక్కడ ఎవరికో ఇచ్చుకుంటారని తెలుస్తా ఉంది. ఒక లేడీని కూడా పట్టుకుని ఆమె నుంచి ఒక 96 అక్రమ టెట్రా ప్యాకెట్ల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రెండు కేసుల్లోని మొత్తం 190 టెట్రా ప్యాకెట్లు, ఈ మద్యం విలువ 6,650 రూపాయలు ఉంటుంది. ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, అక్రమ కర్ణాటక మద్యం కానీ తెలియజేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచి అటువంటి వ్యాపారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మా యొక్క ఉన్నతాధికారులు నాటుసారా తయారీకి ఉపయోగపడేటటువంటి బెల్లం అనేటటువంటిది గతంలో నల్ల బెల్లంతో చేసేవాళ్ళు. ప్రస్తుతము ఈ మామూలుగా తినడానికి ఉపయోగించే బెల్లాన్నే నాటుసారా తయారీకి వాడుతున్నారనే ఉద్దేశంతో మాకు ఎవరైతే కిరాణా అండ్ జనరల్ స్టోర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా పిలిచి సమావేశాన్ని నిర్వహించి వాళ్లకు 5 కేజీల పైన బెల్లాన్ని ఎవరికైతే విక్రయిస్తారో వాళ్ళ పేరు వివరాలను వాళ్ళను సేకరించి పెట్టుకొని అవి ఎక్సైజ్ ఆఫీస్ కి తెలియజేయవలసిందిగా కోరడమైనది. అట్లు ఎవరైనా కానీ తీసుకొని వెళ్ళుచున్నట్లయితే వాళ్ళ మీద మేము విచారించుకుని ఏ పర్పస్ తీసుకుపోతున్నారు, ఎందుకు కానీ తీసుకుపోతున్నారు అని మేము విచారించినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏ కార్యము లేకుండా తీసుకుపోయినాడంటే అది ఖచ్చితంగా ఏదో అక్రమమైనటువంటి నాటుసారా తయారీకే ఉపయోగించినాడనే విధంగా మనకు కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ యొక్క విచారణకు ఈ విధంగా సహాయపడేటట్లు వాళ్ళందరినీ మేము కార్యోన్ముఖులను చేస్తే సులభంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏదైతే నాటుసారా నిర్మూలన చేయాలి అని తీసుకున్నటువంటి సంకల్పాన్ని సాధించగలుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది. అలాగే ఎక్కడైనా అక్రమ నిల్వలు ఎవరైనా లైసెన్స్ లేకుండా కొంతమంది దాచిపెట్టింటే కూడా అది కూడా తెలియజేయమని ఈ బెల్లం వ్యాపారులను అడిగినప్పుడు వాళ్ళు మాకు సులభంగా సమాచారం ఇవ్వగలరని మేము భావిస్తూ ఉన్నాము. ఈ విధంగా కూడా మేము చేయడం జరుగుతూ ఉంది. కొద్దిగా ఆపండి. నాటుసారా కానీ, అక్రమ కర్ణాటక మద్యం కానీ, బెల్ట్ షాపులు కానీ ఏవైనా కానీ మా దృష్టికి వచ్చినట్లయితే మేము కఠిన చర్యలు తీసుకొని వాళ్ళ మీద రిమాండ్కు పంపడంతో పాటు ఇంకా ఏదైనా కూడా ఉన్నతాధికారులకు తెలియజేసి వాళ్ళపైన హిస్టరీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు Bhargav Reddy, Kosigi prohibition and excise CI.